Welcome to Swaraj News. Greater Warangal press క్లబ్లో ఆదివారం తెలుగు సినీ ప్రముఖ హీరో నవదీప్ సందడి చేశారు. తను నటించిన లవ్ మౌళి సినిమా ఏప్రిల్ పంతొమ్మిదిన రిలీజ్కి సిద్ధమవుతూ ఉండడంతో చిత్ర యూనిట్ ప్రమోషన్లో వేగం పెంచింది. ఈ సందర్భంగా నవదీప్ గ్రేటర్ వరంగల్ ప్రెస్ క్లబ్లో ఆదివారం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా హీరో నవదీప్ మాట్లాడుతూ, యథార్థ సంఘటన ఆధారంగా తెరకెక్కించిన ఈ సినిమాను ఆర్ఆర్ఆర్, బాహుబలి సినిమాలకు రైటర్గా పనిచేసిన వ్యక్తి డైరెక్టర్గా పరిచయం అవుతున్నారని, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలు ఈ సినిమాని ఆదరించాలన్నారు.
కలిసినందుకు చాలా సంతోషంగా ఉంది. వరంగల్ చాలా వేడిగా ఉంది, జాగ్రత్తగా డిహైడ్రేట్ అవ్వండి. కాకపోతే ఏప్రిల్ నైన్టీన్త్ లవ్ మౌలి అని నేను ఒక ఫ్యాంటసీ లవ్ స్టోరీ చేశాను. ఆల్మోస్ట్ ట్వంటీ ట్వంటీ వన్లో స్టార్ట్ అయ్యి చాలా ఒడిదొడుకుల తర్వాత ఫైనల్గా we are coming on to the screens. మొత్తం సినిమా మేఘాలయలో షూట్ చేశాం. ఒక మంచి పాయింట్ ఇది, అంటే మనుషుల మధ్యలో.
Swaraj News, సమాజహితమే మా స్వరం. అతి తక్కువ కాలంలోనే అశేష ప్రేక్షకాదరణ పొందిన Swaraj News. గ్రామాల్లో సమస్యలు ఉన్నాయా? ఆఫీసర్లకు చెబితే పని చేయట్లేదా? మీ సమస్యలు అట్లనే పెండింగ్లో ఉన్నాయా? మీ దృష్టికి ఏదైనా సమస్య వచ్చిందా? ప్రజాహితం కోరే సమస్య ఏదైనా ఉంటే మాకు తెలపండి. డీటెయిల్స్, ఫోటోలు, వీడియోలు షేర్ చేయండి. మీరే మీ సమస్యకు ఫుల్ స్టాప్ పెట్టే రిపోర్టర్ కావచ్చు. సమస్య కనిపించిందా? వీడియో లేదంటే ఫోటోలు పంపించండి. దాన్ని మేము జనానికి చూపిస్తాం. Swaraj News WhatsApp number nine double four one six two three.